ఈ హిస్టరీ అనే పదం గ్రీకు భాషలోని హిస్టోరియా అనే పదం నుంచి పుట్టింది. ఈ గ్రీకు భాషలో హిస్టోరియా అంటే వెదకడం, పరిశోధించడం, పరిశీలించడం అనే అర్థం వస్తుంది. ఈ హిస్టోరియా అనే పదం ఇండో యూరోపియన్ భాషల్లోకి హిస్టోరియాగా మార్పు చెందింది. అలాగే తెలుగులో మనం చరిత్ర అని చెప్పుకుంటాం కదా, ఈ చరిత్ర అనే పదం చర్ అనే సంస్కృత పదం నుంచి పుట్టింది. చర్ అంటే అర్థం నడక లేదా నడవడిక అని. మనం ఈ చరిత్రని ఇంకా సింపుల్గా చెప్పుకోవాలంటే స్టడీ ఆఫ్ పాస్ట్ అని అంటాం. ఈ పాస్ట్లో జరిగిపోయినది ఏదైతే ఉందో దాని గురించి అధ్యయనం చేయడాన్నే మనం చరిత్ర అని చెప్పుకుంటాం. ఈ చరిత్ర అంటే ఏంటి, ఈ అధ్యయనం అంటే ఏంటి అని ఇప్పటికి కూడా మీలో కొంతమందికి డౌట్ ఉండనే ఉంటుంది. సో ఆ డౌట్ నేను క్లియర్ చేయడానికి ఈ మధ్య జరిగిన ఒక చరిత్ర అధ్యయనం గురించి ఉదాహరణగా మీకు చెప్తాను. మన 2015లో మన ఇండియన్ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండ్ తమిళనాడు ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కీజాడి లేదా కీలాడి అనే ప్లేస్లో త్రవ్వకాలు అయితే జరిపారు. ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే తమిళనాడులోని శివగంగ అనే జిల్లాలో ఉంది. ఇది మదురైకి ఆగ్నేయంగా 12 కిలోమీటర్ల దూరంలో వైగై నది ఒడ్డున ఉంది. ఇక్కడ త్రవ్వకాలు జరిపిండే వ్యక్తి ఎవరంటే వేదాచలం గారు. ఈ తవ్వకాల్లో 6వ శతాబ్దం బీసీఈకి 3వ శతాబ్దం బీసీఈకి మధ్య కాలాన్ని అయితే గుర్తించారు. మొత్తం తవ్వకాలు ఒక 7 నుంచి 8 దశల్లో అయితే జరిగాయి. అక్కడ ఏం దొరికాయంటే అక్కడ రింగ్ బావులు, ఇటుక గోడలు, కుండలు, ఆభరణాలు అయితే కనుగొన్నారు. సో అక్కడ దొరికిన వస్తువులన్నింటినీ ఈ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొని వచ్చి వాటి మీద అధ్యయనం చేశారనమాట. అంటే అవి ఎప్పటివి, ఏ కాలం నాటివి, ఎవరైతే యూజ్ చేశారు అనేది మొత్తం అధ్యయనం చేయడాన్ని మనం హిస్టరీ అంటాం.